జోహార్ మాదిగ అమరవీరులకు, జోహార్ మాదిగ అమరవీరులకు, జై మాదిగ, జై మాదిగ, వర్ధిల్లాలి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. సాధిద్దాం, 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 ప్రాణాలైనా అర్పిద్దాం, ప్రాణాలైనా అర్పిద్దాం.
మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు జగిత్యాల జిల్లా కేంద్రంలో MRPS ఆధ్వర్యంలో మాదిగ అమరవీరులకు ఘన నివాళి అర్పించడం జరిగింది. మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఈదుమూడి గ్రామంలో గౌరవ మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో 20 మంది యువకులతో ప్రారంభమైన దండోరా MRPS ఉద్యమం మరి వర్గీకరణ సాధించుకున్నప్పటికీ అడ్డంకులు వచ్చిన సందర్భంలో 30 ఏళ్లుగా నిర్విరామంగా మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో మరి మొన్న ఆగస్టు 1న సుప్రీంకోర్టు 7 ధర్మాసనం ఎస్సీ వర్గీకరణ రాష్ట్రాలు చేసుకోవచ్చని తీర్పు ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగా గౌరవ ముఖ్యమంత్రి గారు దేశంలో మొట్టమొదటిగా సారిగా స్పందించి షమీం అఖ్తర్ గారి కమిషన్ వేయడం జరిగింది. మరి ఆ యొక్క కమిషన్ కూడా అసెంబ్లీలో తీర్మానం చేయడం జరిగింది. చిన్న చిన్న చేర్పుల మార్పుతో మళ్ళీ గడువు పెంచినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఇవన్నీ ఫలాలు రేపు అందుకోబోతున్నామంటే గౌరవ మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో ఈ అమరుల సాక్షిగా మనము అందుకోబోతున్నాం. ఈ యొక్క విజయాలు అమరులకు అంకితమని గౌరవ మందకృష్ణ మాదిగ గారు వారి చెప్పడం జరిగింది. వారి ఆదేశాల్లో రాష్ట్ర వ్యాప్తంగా వీరికి ఘన నివాళి అర్పిస్తున్నాం. దండోరా ఉద్యమం కేవలం మాదిగ ఉపకులాలకే కాదు, ఈ సమాజంలోని అన్ని వర్గాల కోసం పనిచేయడం జరిగింది. చిన్నపిల్లల గుండె జబ్బుల కోసం చిన్నపిల్లల గుండె జబ్బుల కోసం చేసిన పోరాటమే ఈరోజు ఆరోగ్యశ్రీగా మన ప్రతి కులాలు అందరూ ప్రతి ఒక్కరికి అందుతున్నాయి. అదేవిధంగా వృద్ధులు, వితంతుల కోసము, వికలాంగుల కోసము దండోరా MRPS ఉద్యమం ప్రారంభించి వాటిని అందుకోవడం జరిగింది. ఒక్క సమాజం గురించి కాదు, సమాజంలో ఉన్న అన్ని వర్గాల కోసము దండోరా MRPS ఉద్యమము పనిచేసింది. ఈ సందర్భంగా గుర్తు చేస్తూ SC ST atrocity చట్టాన్ని కూడా కేంద్ర ప్రభుత్వము దాన్ని యొసగులు చేస్తే గౌరవ మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో కాపాడుకోవడం జరిగింది. ఏది ఏమైనా గౌరవ కృష్ణ మాదిగ గారు దేశంలోనే ఈ తరంలో ఉన్న గొప్ప నాయకులని సందర్భంగా గుర్తు చేయక తప్పదు. నేడు మరి ఘన నివాళి మాదిగ అమర వీరులకు అర్పించడానికి వచ్చిన పెద్దలందరికీ, మీడియా మిత్రులకు ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ.
మాదిగ అమరవీరుల దినోత్సవాన్ని గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు మాదిగ అమరవీరుల దినోత్సవాన్ని ఇలా జగిత్యాల పట్టణ కేంద్రంలో మాదిగ MRPS, MSP అనుబంధ సంఘాలు, అలాగే అన్ని రాజకీయ పార్టీలో ఉన్నటువంటి నా మాదిగ సోదరులందరూ కూడా పాల్గొని మరి యొక్క ఘన నివాళులు అర్పించడం జరిగింది. వారందరికీ పేరు పేరున సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఏదైతే గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఎస్సీ ఏబిసిడీల వర్గీకరణ కోసం మరి ప్రారంభ దశలో ఉద్యమాన్ని ఉధృతం చేసిన సమయంలో ఏదైతే లక్ష్య సాధనలో అమరులైనటువంటి అమరులను ఇవాళ స్మరించుకోవడం అంటే ఏదైతే వాళ్ళ త్యాగ ఫలితమే ఇవాళ 30 సంవత్సరాల పోరాటంలో మనం ఎస్సీల వర్గీకరణ సాధించడం జరిగింది. సాధించి సుప్రీంకోర్టు తీర్పు వెలువడుతున్న సందర్భంగా గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారు ఏదైతే అమరుల త్యాగ ఫలితమే ఇవాళ ఈ విజయం అని వారికి అంకితం చేస్తున్నామని గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏదైతే వాళ్ళ త్యాగ ఫలితాలతోటి 30 సంవత్సరాలు సుదీర్ఘ పోరాటం తర్వాత ఇవాళ ఎక్కడైతే మన సుప్రీంకోర్టులో 2004లో చట్టాన్ని కొట్టేయబడ్డదో అదే చట్టాన్ని మళ్ళీ అమరులైనటువంటి గాంధీ భవన్ ముట్టడిలో అమరులైనటువంటి సురేంద్ర మాదిగ మరి స్ఫూర్తితోటి అదేవిధంగా ఏదైతే 20 సంవత్సరాలు సుదీర్ఘంగా పోరాడి ఇవాళ మనం అదే సుప్రీంకోర్టు ద్వారా ఎస్సీల వర్గీకరణ సాధించుకున్నటువంటి సందర్భం మనం చూస్తున్నాం. అమరులు చేసినటువంటి త్యాగాలు మరి ఇవాళ మన జాతి ఆ ఫలితాలు అందుకోబోతూ ఉంది. వారి త్యాగాలను వృధా చేయకుండా గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఇవాళ వర్గీకరణ సాధించి రేపు భవిష్యత్తు తరాలకు ఇవాళ ఏ ఫలితాలు అయితే అందించబోతున్నామో వాళ్ళ స్ఫూర్తిని తీసుకొని ఏదైతే తెలంగాణ రాష్ట్రం కానీ దేశవ్యాప్తంగా మరి ఎస్సీల వర్గీకరణ సంపూర్ణంగా పూర్తి చేసుకోవడం లక్ష్యంగా మాదిగ మాదిగ ఉపకులాల ప్రజలందరూ కూడా అమరుల త్యాగాలను మనం స్మరించుకుంటూ ముందుకెళ్లాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. కాబట్టి మనమందరం గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారు భవిష్యత్తులో ఏ నిర్ణయం తీసుకున్నా మాదిగల మందరము కృష్ణమాదిగ గారి వెంట నడిచి ఎస్సీల వర్గీకరణ సంపూర్ణంగా సాధించుకునే విధంగా మన అందరం కృషి చేద్దామని ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ. మాదిగ అమరుల త్యాగాలను మనం అందరం కూడా స్మరించుకొని వాళ్ళ స్ఫూర్తిని నింపుకొని పనిచేయాలని సందర్భంగా తెలియజేస్తూ మరి ముగిస్తున్నాడు.